SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు విద్య, క్రమశిక్షణ అనే విషయాల గురించి కొన్ని విషయాలను మీకు తెలియజేస్తాను. దేని ద్వారా మనం జ్ఞానాన్ని పొందుతామో దాన్ని విద్య అంటూ ఉంటామని అందరికీ తెలిసిన విషయం. విదంతి అనయాయితి విద్య. దేని ద్వారా అయితే మనం జ్ఞానాన్ని పొందుతామో అది విద్య. ఈ విద్యకి క్రమశిక్షణ కూడా ఉండాలి. ఎందుకంటే ఈ రెండు అవినాభావ సంబంధం కలిగినటువంటివి. కేవలం విద్య ఉండి క్రమశిక్షణ లేకపోతే ప్రయోజనం లేదు. ఉత్త క్రమశిక్షణ ఉంది కానీ విద్య లేదనుకోండి, దానివల్ల ప్రయోజనం లేదు. రెండు ఉండాలి. అందుకనే ప్రాచీన కాలంలో విద్య విద్య నేర్పాలి అంటే క్రమశిక్షణను కూడా నేర్పేవాడు. గురువుగారి దగ్గరికి వెళ్ళటం, వాళ్ళు పొలాల్లో ఎక్కడో ఆశ్రమాలు కట్టుకుని ఉంటే అక్కడ కూర్చుని అక్కడే ఉండి ఈనాటి రెసిడెన్షియల్ టైపుగా ఆనాడు విద్యాలయాలు సాగుతూ ఉండేవి. విద్యార్థులు అక్కడే నిద్ర, వసతి అన్నీ ఉంటాయి. తెల్లవారుజామున లేవాల్సిందే ఏ కాలమైనా సరే. అక్కడ పనులన్నీ చేయాలి ఆశ్రమంలో. ఆ తర్వాత రావాలి, గురువుగారి దగ్గర కూర్చోవాలి, పాఠాలు వినాలి శ్రద్ధగా, సందేహాలు వస్తే అడగాలి. ఇవన్నీ కూడా విద్యలో భాగాలు. అలా ఉన్నాయి కనుకనే పరిస్థితులు ఆ రోజుల్లో విద్య బాగా అభివృద్ధికి వచ్చింది. ఈనాడు కూడా మంచి విద్య బాగా అభివృద్ధి చెందింది. కానీ క్రమశిక్షణ కనుక లోపిస్తే ప్రయోజనం లేదు. క్రమశిక్షణ అంటే నిజాయితీ. క్రమశిక్షణ అంటే నిజాయితీ, రెగ్యులారిటీ అండ్ పంక్చువాలిటీ. ఎంత మేధావి అయినప్పటికీ రెగ్యులర్గా ఉండకపోతే, పంక్చువల్గా ఆ టైంకి ఉండకపోతే ఏంటంటే అది ఉపయోగం లేదు. మనకి ఇప్పుడు మనం రెగ్యులారిటీ లేకపోవడం అనేటువంటిది, అంటే క్రమశిక్షణ లేకపోవడం అనేటువంటిది ఒకప్పుడు లోపమై మనకు వచ్చే అవకాశం కూడా పోవచ్చు, మనం విద్యావంతులం అయినప్పటికీ కూడా. అందుకని క్రమశిక్షణ చాలా ముఖ్యం అన్నమాట అందరికీ కూడా. అయితే ఈ సాహిత్య రంగంలో కానీ అన్ని విషయాల్లోనూ కూడా ఇవి తగ్గుతుంది, కొన్ని పరిస్థితుల్లో తగ్గుముఖం పడుతుంది. క్రమశిక్షణ అంటే ఏంటంటే, విద్య అంటే మన నిర్ణయాలు కూడా బాగా ఆలోచించి తీసుకోవాలి. ఎంత సమయం తీసుకున్నా పర్వాలేదు, కానీ ఖచ్చితమైనటువంటి నిర్ణయాల్ని మనం సమంజసంగా ఉండేవాడిని తీసుకోవాలి. ఎవరు? విద్యార్థులు, ఉపాధ్యాయులు, అలాగే నిర్వహణ చేసేవాళ్ళు, అధికారులు, వీళ్ళందరూ కూడా తెలుసుకోవాలి. ప్రభుత్వం వారు అందరూ కూడా సమరసభావంతో ఉండి మంచి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్నమాట. అలా తీసుకోకపోతే చాలా నష్టం వస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక కళాశాల ఉందనుకుందాం, దాంట్లో ఏదో ఒక కోర్సు జరుగుతుంది, దాన్ని ఆపేద్దాం ఆ కోర్సుని అని చెప్పి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆ ఆపేశారు. ఆ సంవత్సరం ఎవరు కూడా మొదటి సంవత్సరంలో చేరలేదు, వాళ్ళు అనుమతులు ఇవ్వలేదు కనుక. రెండో సంవత్సరం కూడా అలాగే అయిపోయింది. ఐదు సంవత్సరాలు అనుకుందాం ఆ కోర్సు. మొదటి సంవత్సరం అయిపోయినాయి, ఏవి కూడా ప్రవేశాలు లేవు. రెండో సంవత్సరం కూడా లేవు. మూడో సంవత్సరం వచ్చిన తర్వాత అప్పుడు చేర్చుకోండి అని వచ్చిందనుకోండి, అప్పుడు కొత్తగా చేర్చుకుంటారనమాట. అప్పుడు ఏమైపోతుంది, ఫస్ట్ ఇయర్ చేర్చుకున్నాం కనుక ఉంటుంది, సెకండ్ ఇయర్ ఉండదు, థర్డ్ ఇయర్ ఉండదు, మళ్ళీ ఫోర్త్ ఇయర్ ఫిఫ్త్ ఇయర్ ఉంటాయి. అప్పుడు ఏమైపోయింది, రెండు సంవత్సరాలు ఖాళీగా ఆ సంవత్సరాలు క్లాసులు ఉండవు, దానికి సంబంధించిన టీచర్స్ ఉండరు, వాళ్ళు ఇంకో పని చేస్తూ ఉండాల్సి వస్తుంది. పై సంవత్సరం వచ్చేసరికి ఒకటి రెండు ఉంటాయి, మూడు నాలుగు సెక్షన్స్ ఉండవు అనమాట. ఆ పై సంవత్సరం వచ్చేసరికి నాలుగు ఐదు తరగతులు ఉండవు, మొదటి ఒకటి రెండు మూడు ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ ఫస్ట్ ఇయర్ చేస్తే నాలుగో సంవత్సరం, తర్వాత ఐదో సంవత్సరం వచ్చి ఐదు సంవత్సరాలు కూడా సమగ్రంగా రావటానికి ఐదు నాలుగైదు ఏళ్ళు పడుతుంది. ఎందుకు వచ్చింది ఇది? అప్పుడు ఆ సమయాల్లో ఏం చేయాలి ఆ క్లాసులు లేకపోతే? అది ఇబ్బంది, నిర్వహించే వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంది. చేతి నిండా పని ఉంటే చాలా ఉత్సాహంగా జరుగుతూ ఉంటాయి పనులు, జరిగితే దేశాభివృద్ధి ఉంటుందన్నమాట. అదంతా ఎందుకంటే మనం కాదు అని అనుకుని మళ్ళీ అవును అనుకుని వచ్చినందువల్ల. అందుకని మనం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి ఎక్కడ తీసుకున్నప్పటికీ, అప్పుడు ఇబ్బంది ఉండదు. అలాగే ఇప్పుడు ఏదైనా మనకి అభివృద్ధి రావాలి అంటే పరిశోధన చేయాలి అని చెప్పి చెబుతూ ఉంటారు. పరిశోధన చేయాలి అని, అది కంపల్సరీగా చేయకూడదు. ఎందుకంటే ఒక ఉద్యోగస్తు ఉద్యోగికి ఏదైనా మనం అతనికి అభివృద్ధికి వచ్చే కార్యక్రమాలు చేయాలంటే అతని యొక్క పని మీదనే ఇవ్వాలి. ఇన్ని సంవత్సరాలు పనిచేశాడు కనుక ఇస్తున్నాము అని సర్వీస్ని గుర్తింపుగా తీసుకుని ఆయనకి ఏదైనా బహుమతులు, పై అధికారం పోస్టులు కానీ ఇలాంటివన్నీ కూడా ఇవ్వవచ్చు. లేదా కొన్ని ట్రైనింగ్లు పెట్టచ్చు, శిక్షణా తరగతులు పెట్టి ఇదిగో ఈ శిక్షణ ఇంతకాలం ఉంటుంది, నెల రెండు నెలల్లో ఉంటుంది, ఇది పూర్తి చేస్తే మేము మీకు ఆ ప్రమోషన్ ఇస్తాము అని చెప్పైనా చెప్పాలి. అది ఇబ్బంది లేదు. కానీ తప్పనిసరిగా పరిశోధన చేస్తేనే నీకు అభివృద్ధి ఇస్తాము, ఇంక్రిమెంట్లు ఇస్తాము అనేటువంటిది కొన్ని ఇబ్బందులకి దారితీస్తుంది. ఎందుకంటే పరిశోధన చేయాలి అంటే అందరూ పరిశోధన చేయగలుగుతారా? నాట్యం చేసిన వాళ్ళకే ఈ మేము ఇంక్రిమెంట్ ఇస్తాము లేకపోతే ఏదో ఇస్తాము అంటే అందరూ నాట్యాన్ని చేయలేరు కదా. ఎవరో కొద్దిమంది. అంటే మన శరీరం సహకరించాలి, మనస్సు సహకరించాలి, మనకి రావాలి ఆ విద్య. అప్పుడు అందరూ కూడా నాట్యం చేసి చూపించి ఆ ప్రమోషన్ సంపాదిస్తూ ఉంటారు. ఇదే కంపల్సరీ అంటే ప్రతి వాళ్ళు నాట్యాన్ని చేయలేరుగా.
అందరూ చేయదగినట్టుగా ఉండాలి. అదే శిక్షణ ఇచ్చామనుకోండి, దాంట్లో అందరికీ అవకాశం ఉంటుంది కనుక అందరూ శిక్షణ పొందుతారు, అందరూ అభివృద్ధి సాధిస్తారు, అన్ని రకాలుగాను వాళ్ళు ఉద్యోగాల్లో కూడా పై పదవుల్ని పొందుతారు. అలా ఏదైనా అందరికీ అనుకూలంగా ఉండేది ఒక నియమంగా పెడితే బాగుంటుంది. కానీ కేవలం పరిశోధనే అంటే, పరిశోధన చేయాలి అంటే అసలు కొంతమందికి పరిశోధనాత్మకమైన బుద్ధి చిన్నప్పటి నుంచి ఉంటుంది. చదువుకునే పరి విద్యార్థి దశలో నుంచి కూడా పరిశోధనాత్మకమైన దృష్టి ఉంటుంది. అనేక విషయాలు తెలుసుకుందాం, సంబంధ బాంధవ్యాలు గుర్తిద్దాం, వీటిని దీనిపైన ఇంకా ఏముంటుంది అని ఉపాధ్యాయుడు పాఠం చెప్పిందే కాకుండా దానికి సంబంధించింది ఇంకా గ్రంథాలయాలకు వెళ్ళి తీసుకురావడం, పెద్దల్ని అడగటం, ఇలా దాన్ని బాగా అభివృద్ధి చేసుకునే తత్వం ఉంటుంది. అటువంటి తత్వం కొద్ది మందికే ఉంటుంది. అందుకని వాళ్ళు పరిశోధన చేయగలుగుతారు తప్ప అందరూ పరిశోధన చేయాలి అంటే పరిశోధన చేయడానికి తగినటువంటి బుద్ధి విశేషం అందరికీ లభించాలి కదా. దానంతటిది రావాల్సింది తప్పిస్తే అందరికీ రాదు. అందరికీ వంద మార్కులు రావాలి అని చెప్తే ఆశయం మంచిదే, అందరికీ వంద రావడానికి మన బుద్ధి సామర్థ్యం ఉండాలి. ఆ బుద్ధికి ఆ సామర్థ్యం ఉండాలి. మన బుద్ధి ఎంతవరకు సంపాదిస్తే అంతవరకే మార్కుల్ని సంపాదిస్తాం మనం. అంతేగాని ఇంత రావాలి అని మనం ఎంత కృషి చేసినప్పటికీ ఆ బుద్ధికి వచ్చేది అంతవరకే ఆ పరిమాణంలో వస్తుంది. అలాగే ఎవరికి దే ఏ విషయంలో అభిరుచి ఉంటుందో దాన్ని చదువుతారు. వైద్యంలోనా, ఇంజనీరింగ్లోనా, భాషలోనా, కళల్లోనా, చిత్రంలోనా, నాట్యంలోనా, సంగీతంలోనా, ఇట్లా ఒక్కొక్క దాంట్లో కళలో ఒక్కొక్కటికి అభిరుచి సహజంగా వస్తుంది. అభిరుచి దాన్ని అభిమానించడం, మనందరం ప్రోత్సహించడం, చూడటం, ఆనందించడం, ఇవి అందరూ చేయవచ్చు. కానీ దాంట్లో నైపుణ్యం రావాలంటే మనకి లోపల నుంచి ఆ రకమైన ప్రతిభా విశేషం అనేది ఉండాలి. దాన్ని మనం తప్పనిసరి అని పెడితే అది ఎలా వస్తుంది చెప్పండి? అందువలన అలాంటి నియమాలు పెట్టుకుంటే రానటువంటి విద్యని కూడా ఆ విద్య మాది అని ఇంకెవరిని అడిగి తెలుసుకుని ఆ విద్య అంతా మాది అని చెప్పి చెప్పుకుని ఆ బహుమతులు పొందే అవకాశాలు కూడా సమాజంలో కనిపించే పద్ధతులు వస్తాయి. అందుకని పరిశోధన అనేటువంటిది కంపల్సరీ కాదు. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభైయో సంవత్సరం నుంచి మనం సుమారుగా అరవై ఐదు దాకా కనుక తీసుకున్నట్టయితే ఆ మధ్యకాలంలో పరిశోధన చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సాహిత్యంలో చాలా తక్కువ మందే చేశారు. వాళ్ళు బాగా విషయాలు తెలుసుకున్నవాళ్ళు, అనేక గ్రంథాలు తిరిగిన వాళ్ళు, అనేక శాస్త్రాలతో పరిచయం ఉన్నవాళ్ళు, ఇతరుల దగ్గరికి వెళ్ళి పండితుల దగ్గరికి వెళ్ళి చెప్పించుకున్నవారు పాఠాలు.
వాళ్ళు ఏదో రచనా వ్యాసంగాలతో ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు మాత్రమే చేయగలిగారు ఆ మధ్యకాలాల్లో. ఎందుకంటే అది ప్రతి వాళ్ళు చేయగలిగినటువంటి విషయం కాదనమాట. కనుక అలాంటి మార్పులు తెచ్చుకోవాలి. క్రమశిక్షణ లేకపోతే, ఇది ఇలా లేకపోవడమే క్రమశిక్షణ లేకపోవడం. క్రమశిక్షణ అంటే ఏంటి? మనం అందరం ఒక పద్ధతిగా అనుకుని ఆ నియమాన్ని మనం పాటిస్తే క్రమశిక్షణ ఉన్నట్టుగా భావిస్తాం అన్నమాట. అందుకనే వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ విషయాన్ని మన సాహిత్యంలో ఎప్పుడో చెప్పారు. ఏం చెప్పారంటే, చూడండి, కొన్ని వందల సంవత్సరాల క్రితమే సమాజ పరిస్థితుల్ని ఆకళింపు చేసుకున్నటువంటి వాళ్ళు ఈ విషయాల్ని చెప్పారు. సాహిత్య పాథోనిధి మంథనోత్థం కర్ణామృతం రక్షత హే కవీంద్రాః యత్తస్య దైత్యా ఇవ లుంఠనాయ కావ్యార్థచోరాః ప్రగుణీభవంతి. సమాజంలో ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా అవినీతి బాగా ఉన్నది అని చెప్పి మనందరం అనుకుంటున్నాం. వస్తువులు ఏం తీసుకున్నప్పటికీ కల్తీలు కనిపిస్తున్నాయి వస్తువులు. అలాగే విద్యలోనూ కల్తీ వస్తుంది, అన్ని విషయాల్లోనూ కూడా అది ఇందులేని ఇందులేని సందేహం వలదు చక్రి అన్నట్టుగా ఎక్కడ పడితే అక్కడే కల్తీ వస్తుంది. అందుకని వాళ్ళు ఏం చెప్పారంటే, దేవతలు దానవులు కూడా పాల సముద్రాన్ని, పాల కడలిని చిలికారు, క్షీర సముద్రాన్ని చిలికితే రకరకాల వస్తువులు వచ్చినాయి, వాటిలో అమృతం కూడా వచ్చింది. ఆ వచ్చిన అమృతాన్ని జాగ్రత్తగా కాపాడుకుని ఉపయోగించుకున్నారు. అలాగే ఏం చెబుతున్నాడంటే కవి ఈ ఉదాహరణ తీసుకుని మనకి చెబుతున్నాడు. మనకి పురాణాల్లో కావ్యాల్లో ఉండేటువంటివన్నీ కూడా ఉదాహరణలు ఇర్రెలవెంట్ కాదు, అంటే ప్రస్తావానికి తగనివి కాదు, ఈ సమాజానికి సంబంధించినవి కాదు. ఘట్టాలన్నీ కూడా ఈ సమాజాన్ని ప్రతిబింబించేవే ఉంటున్నాయి అన్నమాట. ఎలాగంటే చాలా పురాణాల్లో చెప్తూ ఉంటాడు, దేవతలు రాక్షసులు యుద్ధాలు చేసుకున్నారు అని. మళ్ళీ ఇంకోసారి ఇంకో యుద్ధం వచ్చింది అన్నారు. ఒకప్పుడు దేవతలు ఓడారు, ఒకప్పుడు రాక్షసులు ఓడారు, ఇలా జరుగుతున్నాయి. మళ్ళీ ఇంకో చోట కూడా ఇంకో సమయంలో కూడా దేవతలకి రాక్షసులకి యుద్ధం వచ్చింది అంటారు. మనకి అనిపిస్తుంది అన్నమాట పాఠకుడు, ఏమిటి ఎన్నిసార్లు వాళ్ళు అలా యుద్ధాలు చేసుకుంటారు అని. అంటే ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. దేవతలంటే మంచి అని, రాక్షసులంటే చెడు అని ప్రతీకలుగా తీసుకున్నప్పుడు మంచికి చెడుకి ఘర్షణ ఎన్నిసార్లు ఉంటుంది? ఎన్నిసార్లైనా ఉంటుంది సమాజంలో. సృష్టి ఆది నుంచి సృష్టి అంతమయ్యేదాకా కూడా మంచికి చెడుకి అన్ని రంగాల్లోనూ కూడా ఘర్షణ ఉంటూనే ఉంటుంది. కనుక వాళ్ళు దేవతలు దానవులు కలహించుకుంటే తప్పే ఉంది, ఎన్నిసార్లైనా కలహించుకుంటారు. సమాజ పరిస్థితి అంతే కదా. అందుకని చెప్పి సాహిత్యం అనేది ఒక క్షీర సముద్రంలో నుంచి వచ్చినటువంటి అమృతం అది.
దాంట్లో కవిత్వం వస్తుంది, అమృతం వస్తుంది, విద్య యొక్క సారం వస్తూ ఉంటుంది. చిలగ్గా చిలగ్గా ఏమైపోతుందండి, పెరుగు చిలగ్గా దాంట్లోంచి వెన్న వస్తుంది. అలాగే సాహిత్యాన్ని మనం మధించగా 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 అమృతం లాంటి విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి. ఆ వచ్చిన విషయాల్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోండి అని కవులకి ఒక ఆయన సూచన చేస్తున్నాడు ఒక శ్లోకంలో. ఎందుకంటే దాన్ని అపహరించడానికి అనేక మంది వస్తూ ఉంటారు సుమా, రెట్టింపు అవుతూ ఉంటారు సుమా అన్నాడు. అమృతాన్ని సాధించిన తరువాత ఆ దేవతల దగ్గర ఉండే అమృతాన్ని సంపాదించడం కోసం రాక్షసులు అనేకమైన మాయలు చేసినట్టుగా మన కథలో కనిపిస్తుంది అనమాట. అలాగే ఎవరో కష్టపడి ఎంతో శ్రమపడి అనేక గ్రంథాలయాలకి తిరిగి పెద్దల్ని ఆశ్రయించి కష్టపడి విద్యలు నేర్చుకుని రాత్రింబవళ్ళు పరిశ్రమ చేసి ఒక గ్రంథాన్నో దేన్నో కనుక తీసుకొస్తే, ఓ పరిశోధననో ఒక కావ్యాన్నో తీసుకొస్తే అది ఇంకొకరి పేరు మీద కనుక చలామణిలోకి వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమైపోతుంది, ఆ కవి హతాశుడైపోతాడు, నిరాశోపహతుడైపోతాడు. కనుక అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అని చెప్పి ఏనాడో మన ప్రాచీనులు చెప్పారు. కనుక సాహిత్యంలో వచ్చినటువంటి ఆ అమృతాన్ని ఉంటుందే దాన్ని జాగ్రత్తగా అందరూ కాపాడుకోండి అని చెప్పి ఆయన తెలియజేస్తున్నాడు అనమాట. అందుకని విద్యకి క్రమశిక్షణ తప్పకుండా ఉండాలి. ఆ పుస్తకాలన్నీ తీసుకొచ్చి చదువుకోమన్నారు కదా, ఏదో ఒకటి చదివి వారిస్తే సరిపోతుంది, ఈ పూటకి ఏదో హోంవర్క్ అయిపోతుంది అని చెప్పి ఆ పుస్తకాల మీద కూర్చుని, లేకపోతే ఎక్కడో ఒకటి నించుని రోడ్డు మీద చదువుకుని ఇలా చేయటం అనేది కాదు. అంటే చదువుతున్నాడు, చదువు వస్తున్నది, కానీ అదొకటే కాదు, క్రమశిక్షణ ఉండాలి. ఈ క్రమశిక్షణ మొదటి నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఒక పద్ధతిగా జీవించడానికి వాడు ప్రయత్నిస్తారు. కనుక క్రమశిక్షణ లేకుండా ఎంత విద్య ఉన్నా అది ఉపయోగం అనేది చూసేవాడికి ఎబ్బెట్టుగా ఉంటుంది. అందుకని ఏంటంటే విద్యకి క్రమశిక్షణ ఉండాలి. అలా క్రమశిక్షణగానే వాళ్ళందరూ బతికారు. ప్రాచీనులందరూ కూడా. పోతన గారు జీవించారు అంటే ఆయన ఎంత క్రమశిక్షణగా ఉన్నాడు ఆయన జీవితాన్ని, అలాగే అన్నమయ్య గారు అలా జీవించారు. ఇలా ప్రాచీన కవులు అందరూ కూడా ఒక క్రమశిక్షణకి కట్టుబడి ఉన్నవాళ్ళు కనుక సమాజం కూడా క్రమశిక్షణతో ఉండాలి అని వాళ్ళు భావించి రచనలు చేశారు. వాటిని మనం స్ఫూర్తిగా తీసుకుని చక్కని క్రమశిక్షణ అలవాటు చేసుకుని విద్యా వికాసము క్రమశిక్షణని పొంది మనందరం కూడా ఆ రంగాల్లో అభివృద్ధిని సాధించాలని, సమాజాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి నేను కోరుతున్నాను. స్వస్తి.